మంచిర్యాల జిల్లా మందమర్రి TDP ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఏడవ జయంతి వేడుకలు మందమర్రి TDP ఆఫీసు నందు పెద్దపల్లి పార్లమెంట్ అధ్యక్షులు, Chennur assembly incharge B Sanjay Kumar అధ్యక్షతన పట్టణ అధ్యక్షులు జక్కుల సమ్మయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ దాదాపు నూట ఎనభై సంవత్సరాల క్రితమే మహిళల విద్య కోసం, దళితుల అభివృద్ధి కోసం పోరాడిన మొట్టమొదటి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని అన్నారు.
కొనసాగించాలి,
కొనసాగించాలి, కొనసాగించాలి.
పూలే గారి ఆశయాలు కొనసాగించాలి,
జ్యోతిరావు పూలే గారి ఆశయాలను జ్యోతిరావు పూలే గారి ఆశయాలను జ్యోతిరావు పూలే గారి ఆశయాలను.
కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, జన దీన బాంధవుడు, మరి నూట తొంభై ఏడు సంవత్సరాల క్రితమే మరి పేద దళితులకు, బీసీలకు, మరి ఉన్నత పేదవాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరికీ న్యాయం జరగాలి. మరి ముఖ్యంగా ఉద్యమం అంటే విద్యాపైన ఉద్యమం చేసిన మరి వారి సతీమణి మరి మరి పూలే గారు పెద్ద ఉద్యమాన్ని భారతదేశంలో చేసినప్పుడు ఇవాళ ఆయన యొక్క నూట తొంభై ఏడవ జయంతి సందర్భించుకొని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి రోజుకొక ధనికుడు పుడుతున్నాడు, మరి రాజకీయ నాయకులు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అవుతున్నారు. కానీ ఎవరికి కూడా మరి ఆయన ఆశయాలను కొనసాగించాలనే భావన ఉన్న నాయకత్వం రావడం లేదు.
పెద్ద ఉద్యమం తీసుకొచ్చి ఆ రోజులలో బ్రిటిష్ పరిపాలన ఉన్న రోజుల్లోనే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు విద్యతోటి అభివృద్ధి చెందుతారు. ఈ యొక్క విద్యతో అభివృద్ధి చెందితే ఈ యొక్క ఆర్థిక అసమానతలన్నీ ఎక్కడెక్కడ తొలగిపోయి రేపు రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశం మీదనే ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చిన ఆదర్శమూర్తి మన మహాత్మా జ్యోతిరావు గారు పూలే గారు. ఆయనకు సపోర్ట్గా సావిత్రిబాయి పూలే గారు కూడా స- సహాయ సహకారాలు అందించి ఈ యొక్క మహిళల్ని కూడా ఆర్థికంగా, విద్యాపరంగా చైతన్యం తీసుకొచ్చిన ఈ యొక్క వ్యక్తుల ఆశయాలను మనం కొనసాగించడానికి ఈ యొక్క మన తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము కోరుకునేది ఏంటంటే ఈ యొక్క ఆర్థిక అసమానతలు తొలగిపోయి అందరికీ విద్య, వైద్యం అన్నీ రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.